Doctor BR Ambedkar వర్ధంతి సందర్భంగా PITHAPURAM నియోజకవర్గ శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, janasena పార్టీ అధ్యక్షులు కొణిదెల pawankalyan ఆదేశాల మేరకు 5 మెన్ కమిటీ సభ్యుల సూచనల మేరకు PITHAPURAM రథాలపేట వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు janasena పార్టీ నాయకులు, ఎస్సీ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ దానం లాజర్బాబు. ఈ సందర్భంగా janasena పార్టీ ఎస్సీ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ దానం లాజర్బాబు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందరివాడని, రాజ్యాంగం నిర్మించడంలో మంచి పాత్ర పోషించారని, పేద వర్గాలు అన్ని కులాల వారికి రాజ్యాంగం వర్తించేలా కృషి చేశారని కొనియాడారు.
ఈరోజు అంబేద్కర్ కోనసీమ జిల్లా.
అనంతరం janasena నాయకులు మాల మహానాడు అధ్యక్షులు బిఎన్ రాజు మాట్లాడుతూ అభ్యుదయ భావాలు కలిగిన మహోన్నతమైన వ్యక్తి, అట్టడుగుల వర్గాలకు ఆరాధ్య దైవమైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని ప్రపంచమంతా జరుపుకుంటుందన్నారు. ఇటువంటి వ్యక్తి మరలా జన్మించరని అన్నారు. ఈ కార్యక్రమంలో janasena పార్టీ నాయకులు Balapalli Rambabu, Reddam Janardhan, municipal vice chairperson Kothapalli Bujji, Gopi, Chantibabu, Palika Praveen, ward councillor Bandi Ravi, Kapada Posaiah తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 69వ వర్ధంతి సందర్భంగా మరి యావత్తు భారతదేశానికి ఒక అంబేద్కర్ అనే వ్యక్తి ఒక ఎస్సీ వాళ్ళకే కాదు అందరి వాడిని కూడా మరి ఆయన అందరినీ సమానంగా చూసుకుంటూ అందరికీ అన్ని విధాలా కూడా మాత్రం రిజర్వేషన్ వారు కేటాయించడం జరిగింది. మరి అంబేద్కర్ అడుగుజాడలో నడుస్తున్నటువంటి janasena పార్టీ అధినేత అయినటువంటి శ్రీ కొణిదెల pawankalyan గారు ఈ రోజుని మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరిని కూడా మాత్రం ఈ రోజుని అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమం మీరు ప్రతి ఒక్కరు కూడా మాత్రం ప్రతి నియోజకవర్గంలో మాత్రం వారి వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా జరపాలని ఈ రోజుని PITHAPURAM నియోజకవర్గంలో మాత్రం ఇక janasena నాయకులు ప్రతి ఒక్కరు కూడా మాత్రం ఇక్కడ ఈ యొక్క అంబేద్కర్ సెంటర్లో ఈ యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని జరపడం జరిగింది. అదేవిధంగా మరి ఈ యొక్క 5 మెన్ కమిటీ వారు ఇతరితర మరి కోనసీమ అవనివ్వండి కార్యక్రమాలు జరపాలని కూడా వారు వెళ్ళడం జరిగింది. మరి అందులో భాగంగా ఈ యొక్క janasena నాయకులు ఈ రోజున ఇక్కడ PITHAPURAM నడిబొడ్డున మరి అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమం ఆ యొక్క జరపడం జరిగింది. ఈ యొక్క అంబేద్కర్ గారు ఒక ఈ రోజుని ఆయన యొక్క అడుగుజాడలో నడుస్తున్న వ్యక్తి ఏకైక ఒక pawankalyan గారు. ఎందుకంటే ఈ యొక్క అంబేద్కర్ గారు ఒక ఈ రోజుని ఆయన యొక్క అడుగుజాడలో నడుస్తున్న వ్యక్తి ఏకైక ఒక pawankalyan గారు. ఎందుకంటే ఈ రోజుని కని విని ఎరుగని రీతిలో PITHAPURAM నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అన్ని కులాలకి అన్ని మతాలకి సలకి సమన్వయం జరుపుకుంటూ వారి యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మరి గత ప్రభుత్వాలకి చాలా మంది ప్రభుత్వాలు వచ్చి చాలా మంది నాయకులు వచ్చారు. కానీ PITHAPURAM నియోజకవర్గంలో మాత్రం సుమారుగా 14 మంది రాష్ట్ర డైరెక్టర్ ఇవ్వడం వారు.
అంబేద్కర్ 69వ వర్ధంతిని పురస్కరించుకుని janasena పార్టీ రాష్ట్ర డైరెక్టర్ అయినటువంటి నేను మరి PITHAPURAMలో అంబేద్కర్ వర్ధంతి ఘనంగా చేయడం జరుగుతుంది. ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ గా మరి నేను ఉన్నందుకు మరి నా పార్టీ ఆదేశాల మేరకు, janasena పార్టీ ఆదేశాల మేరకు, కొణిదెల pawankalyan గారు ఆదేశాల మేరకు ఈ రోజు నేను మరి janasena పార్టీ తరపు నుంచి అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
మరి ఈ రోజున అంబేద్కర్ యొక్క కష్ట నష్టాలు పడి రాజ్యాంగం రాసినటువంటి వ్యక్తి, ఎప్పుడు కూడా వెనక్కి చూడకుండా ముందు చూపుతోటి ముందుకు పోయినటువంటి వ్యక్తి. మరి ఎప్పుడు కూడా కష్టం వచ్చినా నష్టం వచ్చినా అడుగు కూడా వెనక్కి అయినటువంటి తత్వం కలిగిన వ్యక్తి. ఆయన ఆ కష్టాలతోటి నష్టాలతోటి వెనక్కి వేయకుండా ముందుకెళ్ళిన సాగినటువంటి నడకతోటి మరి ఈ రాసిన రాజ్యాంగాన్ని ఈ రోజున ఈ అందరూ కూడా, అందరు ప్రజలు కూడా అంబేద్కర్ అంటే కొంతమంది తెలియక ఏదో అనుకుంటున్నారు. అంబేద్కర్ అంటే అందరివాడు. janasena పార్టీ మరి ముఖ్యంగా మా అధినేత pawankalyan గారు అంబేద్కర్ ఆశయాల్లో నడాలనే మొట్టమొదటిసారిగా పార్టీ పెట్టినప్పుడే అంబేద్కర్ గురించి వచ్చినటువంటి వ్యక్తి ఆయనే. కనుక మేమందరం కూడా pawankalyan గారి ఆధ్వర్యంలో ఆయన ఆదేశాల మేరకు ఈ రోజున అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమాన్ని ఇంత ఘనంగా చేసుకున్నాం. అంతేకాకుండా మరి ఆయన రాసినటువంటి ఆయన సిద్ధాంతాలను గౌరవించుకుంటూ ఆయన నడకలో janasena పార్టీ ముందుకు వెళ్తుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అమర్ రహే, అమర్ రహే,
అమర్ రహే, అమర్ రహే అంబేద్కర్, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే అమర్ రహే, అమర్ రహే.
అంబేద్కర్ అమర్ రహే.